Hi friends, good morning. చలి గాలి చంపుతుంది, చల్లగా వస్తుంది. క్యాబ్ పెట్టుకోకపోతే అంతే ఇక బతుకు. నేనే అయిపోయినాయి కదా, దారుణంగా ఉన్నది, చల్లగా వస్తుంది, వర్షం వస్తుంది. ఏంది ఏదో తేడా ఉంది, మబ్బు మబ్బు ఉంది మరి. ఏమో ఒకటి ఇక అది ఏమవుతుందో తెలియదు. మళ్ళా మన జాగ్రత్తలో మనం ఉండాలి అంతే. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయినా అంటే ఇక మళ్ళా మళ్ళీ దాన్ని బారిన పడద్దు. ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. చూడరా ఈ అడకన మన ఇండియా లెక్క ఊపుకుంటూ నడిచామంటే కలాస్. కార్లు వస్తే మన వాళ్ళు ఊపుకుంటూ పోతారు కదా, అలా పోవద్దు. ఏం లేదు ఇక సీదా కలాస్. ఇక్కడ గుద్దినా కూడా మనకి ఏం కాదు. ఇది నీ రాంగ్ రూట్ ఉంటే నువ్వు ఎట్లా రాంగ్ రూట్ ఆగాలి అంతే. కార్లు లేకుండా అప్పుడే దాటాలి. ఎందుకంటే ఇది నార్మల్గా మనకి సిగ్నల్ ఉండే సిగ్నల్ వత్తి పోయేది కాదు కదా. సో అది బాగా చూడుర్రి, ఇన్ని రోజులకు కొంచెం వ్యూ కొత్తగా చూడుర్రి, మంచిగా వస్తుంది కదా. సో ఇక్కడ ఇదేమో ఎత్తురు, సిమెంట్ కలిపి అవి ఎత్తుర్రు. అంతకుముందుగా వెనకేదో ఎత్తురు అన్న కదా, దానికోసం కావచ్చు ఏం ఎత్తుర్రు ఏమో. ఏమైరా బాబా అది అసలు అది కనిపిస్తూనే లేదు, తీసేసి ఇల్లు మనం ఏ కడుతుర్రు. ఏం ఇల్లా అది ఏంది ఆఫీస్ అనేది కూడా అర్థమైంది. అంతకుముందు నేను ఏదో అనుకున్నాను, అది బస్సు పోతుంది, వ్యాన్ పోతుంది, బిల్డింగ్. డాడీ కాల్ చేసినప్పుడు ఆయనది వీడియో రికార్డ్ చేస్తున్నా, డాడీ కాల్ చేసిన, అరే ఇదే కెనడాలో లెక్క ఉన్నట్టు ప్లేస్. సో అంతే. ఇగో ఇది ట్విన్ ఖర్జూరం చెట్టు, ఇది మస్తు ఉంది, భలే పెట్టిర్రు, భలే అయింది కదా, భలే పెట్టారు. అది ఆ ఇల్లుకు ఒక అట్రాక్షన్, ప్లస్ అవి కూడా మంచిగా ఉంటాయి, ఖర్జూరం కాస్తుంది కదా. సో అదొకటి ఇదొకటి మంచిగా ఉంది, లుకింగ్ ఉంటుంది. వావ్ ఇదేంద్ర భలే ఉంది అన్నట్టు ఉంటుంది. పండ్లకు పండ్లు. ఏ ఇక్కడేం పెట్టిర్రా అది మీద చికెన్ ఏంది అది ఇలా వండుతారా ఏంటది? డెలివరీ ఆఫర్ అట. అబ్బాని మీరు మామూలు తోపులు కాదురా అయ్యా.
దేని ప్రమోషన్ చేసుకుంటారు? ఇది మండి అట. ఎక్కడిది అసలు అది అడగాలి. అసలు లేదేనో ఎవరిదో కానీ పైన బోర్డు ఉంది, చికెన్ ఏంటిదో. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.